పరశురామ జయంతి కథ మరియు ప్రాముఖ్యత. వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ నాడు పరశురామ జయంతిని జరుపుకుంటారు. పరశురాముడు విష్ణుమూర్తి యొక్క ఆరవ అవతారం. ఈయనను గొప్ప యోధుడిగా, పండితుడిగా మరియు నీతిమంతుడిగా కొలుస్తారు. పరశురాముని జననం మరియు బాల్యం. జమదగ్ని మహర్షి గొప్ప తపస్సంపన్నుడు మరియు జ్ఞాని. ఆయన భార్య రేణుకాదేవి పతివ్రత మరియు శక్తిమంతురాలు. వారి ఐదుగురు కుమారులలో పరశురాముడు చివరివాడు. ఆయన పుట్టుకతోనే అసాధారణమైన తేజస్సును కలిగి ఉన్నాడు. శివుని నుండి పొందిన పరశువు ఆయనకు ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ పరశువు కేవలం ఆయుధం మాత్రమే కాదు, ఆయన సంకల్ప శక్తికి ప్రతీకగా కూడా నిలుస్తుంది. కార్తవీర్యార్జునునితో సంఘర్షణ, ధర్మ పరిరక్షణ. కార్తవీర్యార్జునుడు 1000 చేతులు కలిగిన శక్తివంతమైన రాజు. గర్వంతో మరియు దుర్మార్గంతో అతడు జమదగ్ని ఆశ్రమానికి వచ్చి అతిథి మర్యాదను పాటించకుండా కామధేనువును అపహరిస్తాడు. ఇది ధర్మానికి జరిగిన అవమానంగా పరశురాముడు భావిస్తాడు. తన తండ్రి మరణానికి తీవ్రంగా స్పందించిన పరశురాముడు కార్తవీర్యార్జునునితో భీకరంగా పోరాడి అతడిని సంహరిస్తాడు. ఈ సంఘటన దుష్ట శిక్షణకు మరియు ధర్మ పరిరక్షణకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. క్షత్రియులతో యుద్ధాలు ఒక విభిన్న దృక్పథం. పురాణాలలో పరశురాముడు 21 సార్లు క్షత్రియులను సంహరించాడని చెప్పబడింది. ఈ సంఘటనను చాలామంది ఒక జాతిపై జరిగిన దాడులుగా భావిస్తారు. అయితే దీనిని లోతుగా పరిశీలిస్తే అది కేవలం ధర్మం తప్పిన అహంకారంతో ప్రజలను హింసించిన రాజుల పట్ల పరశురాముని ఆగ్రహాన్ని తెలియజేస్తుంది. ఆయన చేసినది క్షత్రియ కులాన్ని నిర్మూలించడం కాదు, దుష్ట పరిపాలకులను శిక్షించడం. భూమిని ధర్మబద్ధంగా పాలించే వారిని ఆయన ఎప్పుడూ గౌరవించాడు. ఉదాహరణకు శ్రీరామునితో ఆయన యుద్ధం కేవలం ఒక పరీక్ష మాత్రమే. శ్రీరాముని యొక్క విష్ణు తేజాన్ని గుర్తించిన తరువాత ఆయన శాంతిస్తారు. భూదానం, త్యాగనిరతి. క్షత్రియులను జయించిన తరువాత పరశురాముడు గెలుచుకున్న భూమినంతా బ్రాహ్మణులకు దానం చేయడం ఆయన త్యాగనిరతికి నిదర్శనం. అధికారం మరియు సంపదలపై ఆయనకు ఎలాంటి వ్యామోహం లేదని ఇది స్పష్టం చేస్తుంది. గురువుగా పరశురాముడు, విద్యా ప్రాముఖ్యత. పరశురాముడు కేవలం యోధుడే కాదు, గొప్ప గురువు కూడా. భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు కర్ణుడు వంటి మహావీరులకు ఆయన విలువిద్య మరియు ఇతర యుద్ధ కళలను నేర్పించాడు.
ఆయన తన శిష్యులకు క్రమశిక్షణ, నీతి మరియు ధర్మం యొక్క ప్రాముఖ్యతను బోధించాడు. ఇది విద్య యొక్క ప్రాముఖ్యతను మరియు గురువు యొక్క బాధ్యతను తెలియజేస్తుంది. పరశురామ జయంతి ఆచరణ మరియు విశ్వాసాలు. పరశురామ జయంతిని దేశవ్యాప్తంగా భక్తిశ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ రోజున ఆయన విగ్రహాలను అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తారు. కొంతమంది ఉపవాసం ఉంటారు మరియు పేదలకు అన్నదానం చేస్తారు. పరశురాముని కథలను చదవడం మరియు వినడం శుభప్రదంగా భావిస్తారు. ఆయన ధైర్యం, నీతి మరియు త్యాగాలను స్మరించుకోవడం ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. చాలామంది హిందువులు పరశురాముడు సప్తచిరంజీవులలో ఒకడని నమ్ముతారు. అంటే ఆయన ఇప్పటికీ భూమిపై జీవిస్తున్నారని విశ్వసిస్తారు. ఆయన ఎల్లప్పుడూ ధర్మాన్ని రక్షించడానికి సిద్ధంగా ఉంటాడని వారి నమ్మకం. పరశురామ జయంతి కేవలం ఒక పండుగ కాదు, అది ధర్మం, న్యాయం, ధైర్యం మరియు త్యాగం యొక్క ప్రాముఖ్యతను మనకు గుర్తు చేస్తుంది. పరశురాముని జీవితం నుండి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఆయన దుష్ట శిక్షణకు నిలువెత్తు నిదర్శనం, అదే సమయంలో జ్ఞానానికి మరియు వినయానికి ప్రతీక. ఈ జయంతిని జరుపుకోవడం ద్వారా మనం ఆయన ఆదర్శాలను స్మరించుకోవడమే కాకుండా వాటిని మన జీవితంలో ఆచరించడానికి ప్రయత్నించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.